ప్రపంచంలోని 7 వింతల్ని ఒక్క పాటలో చూపిస్తారు. కేవలం డ్రెస్తోనే డ్యాన్స్ చేయించగలరు. ఎవరికి అనుమతి లభించని కిలిమంజారోలో పాటను షూట్ చేయగలరు. బైక్ని అమ్మాయిగాను మార్చగలరు. ఆయనే వన్ అండ్ ఓన్లీ శంకర్ గారు. గ్రాండియర్ విజువల్స్కి కేర్ ఆఫ్ అడ్రస్ ఆయన. రామ్ చరణ్ హీరోగా ఆయన దర్శకత్వంలో రాబోతున్న సినిమా game changer. కీరా అద్వానీ ఈ సినిమాలో హీరోయిన్ నటిస్తుంది. ఇప్పటికే చిత్రీకరణ పూర్తి చేసుకున్న ఈ సినిమా జనవరి 10వ తారీఖున ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. thaman సంగీతం అందించిన ఇందులోని పాటలు సూపర్ హిట్ అయ్యాయి. అలాగే విజువల్స్ కూడా కట్టిపడేస్తున్నాయి. మరి ఈ సినిమాలోని 4 పాటలకు ఎంత ఖర్చు పెట్టారో తెలుసా? అక్షరాల 75 కోట్ల రూపాయలు. అంతేకాదండి, ఒక్కొక్క పాటకు ఒక్కొక్క ప్రత్యేకత కూడా ఉంది. game changer సినిమా నుంచి వచ్చిన మొదటి పాట జరగండి జరగండి. ఈ సాంగ్కు సంబంధించిన తొలిసారి విడుదల చేసిన పోస్టర్ అలరించింది. ఆ తర్వాత విజువల్ చూసి అందరూ ఆశ్చర్యపోయారు. ప్రభుదేవ కొరియోగ్రాఫ్ చేసిన ఈ పాటలో 600 మంది డాన్సర్లు పాల్గొన్నారు. 13 రోజుల పాటు షూటింగ్ చేశారు. 70 అడుగులు ఎత్తైన కొండ, ఒక విలేజ్ సెట్, అందుకు తగిన కాస్ట్యూమ్స్ అన్నింటినీ పర్యావరణ రహితమైన జనపనాలతో తయారు చేయడం విశేషం. ఈ సినిమాలోని అన్ని పాటల కన్నా దీని విజువల్స్ అద్భుతంగా ఉంటాయని చిత్రవర్గాలు కూడా చెబుతున్నాయి. ఇంకా రెండో పాట రామచ్చ సాంగ్ యూత్ని విశేషంగా ఆకట్టుకుంటుంది. గణేష్ ఆచార్య కొరియోగ్రాఫ్ చేసిన ఈ పాటలో 1000కి మందికి పైగా జానపద కళాకారులు నృత్యం చేశారు. దేశంలోని వివిధ ప్రాంతాల్లో ప్రాచుర్యం పొందిన కళాకారులు ఈ పాటలో డ్యాన్స్ చేయడం గమనార్హం. అలాగే శంకర్ సినిమాలంటే ఏదో ఒకటి ప్రత్యేకత ఉంటుంది. సాంకేతికతని ప్రేక్షకులు పరిచయం చేస్తారు. అలా తొలిసారి ఇన్ఫ్రారెడ్ కెమెరాతో తీసిన తొలి ఇండియన్ సాంగ్గా నానా హైరానా పాట రికార్డు సృష్టించింది. న్యూజిలాండ్లోని అందమైన లొకేషన్లో ఈ పాటను షూట్ చేశారు. సంగీత దర్శకుడు thaman వైవిధ్యభరితంగా ఉండేలా ఈ మెలోడీ సాంగ్ స్వరపరచగా మనీష్ మల్హోత్రా ఈ పాటకు కాస్ట్యూమ్స్ డిజైన్ చేశారు. 6 రోజుల పాటు ఈ పాటను షూట్ చేశారు. అలాగే అమెరికాలో నిర్వహించిన ప్రీ రిలీజ్ వేడుక సందర్భంగా విడుదల చేసిన డోప్ సాంగ్ ప్రస్తుతం ఇంటర్నెట్లో ఒక ట్రెండ్ క్రియేట్ చేస్తుంది. కోవిడ్ సెకండ్ వేలో ఈ పాటను చిత్రీకరించడం గమనార్హం. జానీ మాస్టర్ కొరియోగ్రాఫ్ చేసిన ఈ పాట కోసం రష్యాకు చెందిన 100 మంది ప్రొఫెషనల్ డాన్సర్ని ప్రత్యేక విమానం తీసుకొచ్చి మరీ చిత్రీకరణ జరిపారు. రామోజీ ఫిల్మ్ సిటీలో 8 రోజుల పాటు ఈ పాట చిత్రీకరణ జరిగింది. ఈ పాట కూడా మనీష్ మల్హోత్రా కాస్ట్యూమ్ డిజైన్ చేశారు. అలాగే ప్రస్తుతం ఈ సినిమాకు సంబంధించి కేవలం 4 పాటలు మాత్రమే విడుదల చేశారు. ఐదో పాట వెండి తెరపై దర్శనమివ్వబోతుంది. ఈ సినిమా చూస్తున్న ప్రేక్షకుడికి ఈ పాట థ్రిల్ పంచుతుందని చిత్రబృందం కూడా చెబుతుంది.